ఫ్రెండ్స్
మేము గట్టుకు మొర్రి పండ్ల కానీ వచ్చినాము, మొర్రి పండ్లు దొరకట్లేదు బాస్.
సో మొత్తము గట్టు మొత్తం తిరిగా తిరిగినాం ఇంతవరకు అయితే ఏడా చెట్టు దొరకలేదు.
వెతుకుతాను మొర్రి పండ్ల గురించి వెతుకుతున్నాం, దొరకట్లేదు.
కన్ఫామ్గా కన్ఫామ్గా ఏదో ఒక చెట్టును పట్టుకొని పండ్లను మీకు చూపిస్తాం, మేము తింటాం హ్యాపీగా. తిరుగుదాం, స్టార్ట్ చేద్దాం ఇక.
చూపిస్తాం చూడండి మీరు కూడా తర్వాత.
విచిత్రంగా ప్రవర్తిస్తుంది. నువ్వు అడుగుతావు, ఖచ్చితంగా చెప్తున్నా. అయినా ఇట్లాంటి చూపించాలరా విచిత్రంగా. ఇప్పుడు చూడు, యాక్చువల్లీ మనకు మనకు తెలుసు అంటే ఏంటో, బట్ ఇది ఏంటంటే కొండ కొండ గొర్రె.
అది రాదిగా గొర్రె, నువ్వు ముట్టినావు రాదిగా.
అయ్యే లేదు, కొండ గొర్రె కాబట్టి ఈ ఎరువు ఎవడో తీసుకొచ్చి పోసింది అనుకుంటారు. బొక్క ఎవడో పోస్తాడు ఇక్కడ, కానీ కొండ గొర్రె మనం ముట్టాం కాబట్టి మళ్ళీ రాదు ఇది.
ఒకే ప్లేస్కి వస్తుంది కదా.
ఒక్కసారి మనం ముట్టామంటే అది మళ్ళీ ఇక రాదు.
Out of coverage area.
అది మళ్ళీ వేరే ప్లేస్ వెతుక్కుంటుంది కదా కాక. అమ్మని అమ్మ, ఆయన ఇంత ఎండలా తిరిగి తిరిగి అసలు వస్తుంది.
అసలు టైం ఎంత అవుతుంది, అసలు నీడ లేదు ఎంత కూడా, కొద్దిగా కూడా మొత్తం ఎండి ఎండిపోయినాయి.
అరే కనీసం ఒక వాటర్ బాటిల్లో నీళ్ళని తెచ్చుకుని ఉండరా?
మ్యాక్సిమం ఇప్పటికీ హాఫ్ అన్ అవర్ అవుతుంది తిరగబట్టి, అయినా ఒక చెట్టు కనిపించట్లేదు. ఎండ అయితే మాత్రం సంపు చంపుతుంది
ఫ్రెండ్స్ ఆడ టెంట్ కింద తిన్నాం ఫ్రెండ్స్, అరిగిందాక దింపుతాడు.
ఇట్రా అది కూడా అయినా
ఫ్రెండ్స్. ఇందాక ఒక దావత్ అయిండే, ఆడ తిన్నాము, తిని వచ్చి తిరుగుతున్నాం ఇక. అది అరిగిన దాకా దింపుతురని మా వాళ్ళ ఫీలింగు. సో ఎండలైతే బాగా ఇబ్బంది అవుతుంది.
తాగడానికి నీళ్ళు లేవు బాబాయ్.
కానీ
ఇబ్బందిలో కూడా
మేము అనుకున్న చెట్టు ఒకటి అది మాకు మోసం చేసింది ఫ్రెండ్స్ అది. ఎందుకంటే దానికి ఉంటాయి అనుకుంటాము, అది లేవు దాని దగ్గర.
దొరకట్లేదు.
తీరా మొత్తం తిరగాల్సి వస్తుంది ఇక.
ఏమో అయ్యే పనులా కనిపిస్తలేవురా నాకు కూడా.
చెమటల ఇలా క్యాప్స్ ఉన్నాయి, మాకేమో క్యాప్స్ లేవు.
ఏడా ఏ ఆ చెట్టు కాదు అది, దాని చెట్టు అంటారు అది మన చెట్టు.
యాడుంది గివ్యా?
కాయలు ఉన్నాయి చూడు, మామిడికాయలు ఇంత
గదే ధర్మి చెట్టు అనుకుంటా నేను.
తరిమి చెట్టు,
సోమి చెట్టు, సోమి చెట్టు.
ధర్మి కదా సోమి చెట్ట.
సోమి చెట్టా? ఇగో ఎండల చింపకూరి సా వస్తుంది. ముందు కరెక్ట్గా చూడు,
నువ్వు తిరుగు ఫస్ట్ ఎండలో, మేము నీడ కూర్చుంటాం.
నేను కెమెరా పట్టుకొని తిరగాలి.
కాదురా రే, నా వల్ల కాదురా.
నీ ప్రతి నీడ చూసుకుంటారే ఆ చెట్టు చూడుర్రే అంటే.
చెట్టేరా, చల్ల నీడు ఉంటుంది.
ఆహా, ఆ పండ్ల చెట్టు చూడు,
నా ఎంబర్రా లాంబి కట్ట దింపుకొని వస్తుంది.
గట్టంతా దింపుతావా? ఇగో ఇట్లా పోతే దొరికాయి మరి. నువ్వు ఆ సైడ్ వెళ్ళు, నేను ఈ సైడ్ వెళ్తా, నువ్వు ఇట్లా వెళ్ళు అట్లా వెళ్తా.
పోదాం సరే.
ఏమన్నా వస్తే మర ముగ్గురం ఒక తడ కలుద్దాం.
బండి వస్తుంది ఇట్లా ఇట్లా బండి వస్తుందా?
వస్తాయి వస్తాయి.
అమ్మ ఇక్కడ ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇగో చల్లగా ఉంది జర చెట్టు.
అప్పుడు దాకా మన తాప ఇట్లా తెచ్చుకొని ఆరామ్సే ఇక్కడ కూర్చొని అనుకుంటా అయిపోతుంది.
చెట్లు లేవే మొత్తం నీళ్ళు.
కాదు
ప్రజెంట్ ఇక్కడ మేము ఉపాధి హామీ పథకం కింద పనిచేసినాం అన్నట్టు ఈ ఏరియాలో.
అది కాదు,
సో ఆటి ఆడికే వచ్చి చెట్టు చెట్లు అయితే దొరకట్లేవు.
చెట్టు మాత్రం దొరకకొచ్చింది.
మీకు మేము చేసే పని నార్మల్గా వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటా ఇక్కడ చేసింది. సో ఈ ఏరియాలోకి వచ్చినాం, చాలా లోపలికి వచ్చినాం. చెట్లు ఇక చల్లగా ఉన్నాయి, ఇక్కడ ఉండాల్సి వచ్చింది. మా వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు ఇంకా. ఇగో ఈయనకి అయిపోయింది ఈయన సర్వీసు, కూర్చున్నాడు.
ఛార్జింగ్ అయిపోయింది.
వాటర్ కూడా తెచ్చుకోలేము, తిరుగుతూనే ఉన్నాం బాగా. ఇగో ఇది అదే, ఇది మొత్తం ఈ కాలువ మొత్తము తీసింది అప్పుడు ఒకప్పుడు.
ఏడుంది? వావ్ నయమే. ఒకప్పుడు మన ఏరియాలో మస్తు ఉంటుండే కదా గోరుగంటి పోయి రూట్లో కదా, బాగా అయినప్పుడు మొత్తం తీసేసారు. సారే చుట్టం
ఈ ఎండలో తిరుగుతున్నాం, కష్టపడుతున్నాం, చెట్టు దొరకకొచ్చింది, ఏం చేయమన్నావు?
మనం రేపు పొద్దున వచ్చి నీకు ప్లీజ్. ఇవన్నీ అయ్యే పనిలా కనిపించలేదురా, ఎండ కొడుతుంది.
మా వాళ్ళకు అలసట అనిపిస్తుందో లేక ఎట్లనో కానీ తిరగట్లేదు.
అరే
ఈడైతే మొత్తం పాతకపోయినట్టు కూర్చుండు, మాకు కూడా కాలు గుంజుతున్నాయి.
ఇప్పుడేం కదరా తిన్నాము.
జరుగు ఇప్పుడు తినాల్సిందే, తగ్గేదే లే. పండ్లను చూడాలి, తినాలి. ఈ చెట్టు అదే, ఏ దొరికింది దొరికింది చెట్టు దొరికింది, కానీ దానికి ఏం లేవు.
దానికి వాటర్ లేవు, రోజు ఇంత వాటర్ పోయాలి దానికి.
ఈ చెట్టు అదే కానీ దానికి ఏం లేవు. ఉన్నాయా? దొరికింది దొరికింది ఫ్రెండ్స్, దొరికినాయి దొరికినాయి. కాదా ఏంది ఇది? అదే రా, కానీ దీనికి ఏం లేవు.
లేవు మరి.
మావాడు దొరికింది అనగానే లేచి వచ్చిండు చూడు, ఎనర్జీ వచ్చింది.
అరే అమ్మ ఏంద్రా అరే అసలు ఏంద్రా పంటడి ఇట్లా పనిచేసి దీన్ని
ఇది అదే చెట్టు కానీ దీనికి ఏమీ లేవు. ఈ ఎండకైతే సావే.
ఏ ఎండ పడుతుంది నడువు
ఫ్రెండ్స్ ఇగో అసలు అయింది. ఇవి అవే మేము చేసింది. నీకు గుర్తుందా? దాని కింద కూర్చుంటే ఉంటే అప్పుడు చేసి కొల్ల సాయిగాడు, నువ్వు, శేఖర్,
సంథింగ్ ఎగ్జాక్ట్.
రమేష్ అన్న, నువ్వు గీడ తాగుతుంటివి. ఇది అదే గది నువ్వు తవ్వేది ఇది అదే కదా. ఎగ్జాక్ట్లీ నాకు గుర్తుంది. మళ్ళా గండ్ల లోపల పోయి కూర్చుంటుంటే గాడ
ఫ్రెండ్స్ కావాలి కమిటీ వాళ్ళ అంటే కావాలని దొరకచ్చు ఫ్రెండ్స్. ఎండలో దింపుతున్నాం.
ఎండలో. అంటే నేనే తోలుకొచ్చిన వీళ్ళందరినీ, ముగ్గురిని నేనే.
చల్లగా పడిన టైంలో ఎండలో దొరకచ్చి తింటున్నావు.
సో పనులు దొరికితే హ్యాపీ, ఆల్ హ్యాపీ, నేను హ్యాపీ, మీరు హ్యాపీ. లేదంటే నాకు ఇక సావే, అంటే తిడుతూ ఉంటారు ఇక.
ఏ మాట కామాట చుట్టూ చల్లగా ఉంది మంచిగా సిట్టింగ్ చేసి.
మావాడు ఎటు పోయినా చల్ల నీడ చూసుకుంటుండు.
అరే సిట్టింగ్ మంచిగా ఉంది ఇక్కడ.
అమ్మయ్యా,
ఇక్కడ చూడు ఎంత మంచిగా ఉంది చూడు. ఇక్కడ మంచిగా మనం
చెమటలు వస్తున్నాయి ఒక్కొక్కరికి.
మనకి రావురా.
టైం వచ్చేసి రెండు ఇరవై ఆరు అవుతుంది. మా ఆయనలో ఒకడు మిస్ అయ్యిండు, ఇద్దరు ఉన్నారు, ఇంకొకడు ఇటు ఎటే వెళ్ళిండు. అయినా ఎండ తట్టుకోలేకపోతున్నాం ఫ్రెండ్స్.
హలో గైస్, మేము తీరా గైబ్ అయిపోయినాం.
ఇదే ఇదే కదా
ఆఖరికి ఇద్దరమే మిగిలినాం, మిగతా ఇద్దరు ఎటెటో వెళ్ళిపోయారు. వీడియో కాల్ చేసుకుంటా నింకుంటూ వెళ్తున్నాం. అమ్మయ్య సావే ఫ్రెండ్, తిరిగి తిరిగి యాస్ట్రాకి వచ్చింది, దొరకట్లేరు.
శోభ ఇటే.
ఎటు సైడు వాయిస్ ఎటో వినిపిస్తుంది. అమ్మా తిరిగి తిరిగి యాస్ట సావే.
నీకు తెలుసా శోభ?
నాకేం తెలుసు, నాకు కూడా తెలియదు
ఇట్లే ఇట్లే శోభ తెలిస్తే ముంగట పోతులేమనుకున్నా, నాకు తెలియదు.
ఇవేం కాయలు. అందుకే నీ వెనక వీడియో తీసుకుంటూ వస్తున్నా. ఈ ఎండ ఇంకా సూర్యుడు మా మీద పగబట్టినట్టుండు ఫ్రెండ్స్, సంపి సంపిడుస్తుండు.
వెంకటమ్మ కాడికి వచ్చినాము.
ఇట్లా నీడ కనిపిస్తే మనశ్శాంతి అవుతుంది. మళ్ళీ ఎండ లేకపోతే ఆసిపోతుంది.
ఏదా శోభ
ఒర్రుమాను ఒకసారి చూ నీ వాయిస్ వాయిస్.
అచ్చం
సో మనోనికి చెట్టు దొరికిందంట పళ్ళది. అసలు ఇట్లనే వాళ్ళ, కానీ ఆ పళ్ళ కోసం ఇంతలా తిరగాల్సి వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను నేను కూడా.
ఇగో వెంకటమ్మ
అమ్మయ్య, ఇగో మావాడు విజువల్స్ అంటే వెళ్ళే దారి ఎటెటో పోతున్నాం. అయితే మేము అయిపోయింది మా సర్వీస్. మీ అమ్మ ఏందిరా ఈ తోపు ఇంత బాగుంది, ఎవరి దాకా వచ్చింది బాగాలేదు, మంచితో.
ఓ వచ్చినమే.
ఓ ఇంకేంది చూసినా కష్టపడాల్సి వస్తుంది ఎంత, ఏం చేస్తాం.
ఆ డిసెంబర్ ఒకటి
ఆ కనీసం మీకోసం కాకుండా మా కోసం తినడానికే ట్రై చేస్తున్నాం, కానీ అబ్బే దొరకట్లేదే. ఈ ఎండ చూడు చంపుతుంది. యాడున్నావే, లారీ వస్తుంది చూడు.
తుఫాన్ దాటినావా నువ్వు?
సో ఇప్పటిదాకా సాప్ తోవలో వచ్చినాం కదా, ఇప్పుడు చూడు వీళ్ళకి అంగంగి మళ్ళీ పోయినాయి. ఇప్పటిదాకా అందులో అంకుంటా చేసుకుంటూ వచ్చినాము, ఎందుకు ఇబ్బంది పడి తీయడం అనుకున్నా, మళ్ళీ సాఫ్ తోవ దొరికింది. సో అందుకే నచ్చినాం అన్నట్టు ఆ జిబ్బులకని. సో మనోడు చెట్టు దొరికిందని చెప్పి కాల్ చేసేసరికి నింకుంటా నింకుంటూ వెళ్ళిపోతున్నాం.
గిరికెళ్ళ పోదాం మనం.
ఇటు వెళ్ళిపోయినాం. అసలు ఇద్దరు దొరకట్లేదు, మేము ఇద్దరమే ఉన్నాం.
చెట్టు ఎక్కింది
చెట్టు ఎక్కిండా కనిపించట్లేదే.
కనిపించలేదా?
చెట్టు ఎక్కింది ఫ్రెండ్ మావాడు. ఇంతసేపు తిరిగినాము అతని కోసం, అయినా ఇంకొకడు మిస్. ఎక్కడికి వెళ్ళిండు? ఇగో కనిపిస్తున్నాడా? కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. మావాడు చెట్టు ఎక్కేసిండు ఏకంగా. మరి అసలు
నువ్వు అటు పోయినామే.
సో దొరికినట్టే మనకు ఒక అతను దొరికిండు, పండ్లు దొరికినాయి, ఇంకొక అతను దొరకాలి. మన కష్టానికి ఫలితం. ఇంతసేపు maximum one and half hour ఎక్కువనే అయింది కదా, చాలాసేపు తిరిగినాం. సో ఇది అదే చెట్టు, మా ఫ్రెండ్ చెట్టు ఎక్కిండు ఏకంగా. తింట హలో తింటూనే ఉన్నాడు ఏకంగా. సో ఇది మేము వచ్చేసరికల్లా నింకి నింకి ఎక్కి వచ్చింది. ఫ్రెండ్స్ ఈడు స్పాట్లో వచ్చిండు ఈడు, మేము తింటా ఉన్నాం, ఆయన తెంపిస్తే మా వాడు క్యాచ్ పడుతుండు, నేను తింటా ఉన్నా. అకస్మాత్తుగా వచ్చిండు. ఎట్లా వచ్చిండు అంటే జస్ట్ ఒక ఫోన్ చేసి షాడో, మన షాడో గుర్తుపట్టి వచ్చింది మనం టాలెంట్ హైలైట్.
అట్లా కాదు రామచంద్ర, ఇట్లా పట్టి ఇట్లా నిలబడమని చెప్పినా కదా, ఇంతవరకు ఆటో చూసిన
ఇంతవరకు అట్లా నిలబడితే వెనక షాడో చూసి మళ్ళీ మాకు కాల్ చేయలేదు. రియల్ సీరియస్గా చెప్తున్నా, కాల్ చేయకుండా రియల్గా మేమున్న ప్లేస్ మన లొకేషన్ కంటే లొకేషన్ పట్టినట్టు యాస్టీజ్గా వచ్చిండు.
ఇట్లా ఉంటుంది కదా మనకు.
పైనుంచి మా వాడు వేస్తుండు, మా వాడు క్యాచ్ పడుతుండు, ఏడు తింటుండు, వాడు తింటుండు, నేను తింటున్నా.
అయినా కాదే మొత్తం కాయలున్నాయి కానీ
సో
అది మెత్తగా ఉంటుంది చెట్టు, నువ్వు అంత అంత సాహసం చేయకు. జస్ట్ ఫైనల్గా ఇన్ని దొరికినాయి. మొత్తం ఎన్ని ఉన్నాయంటే పది పదిహేను ఇరవై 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 ఐదు పీసులు ఉంటాయి. వీటి కోసం తిండి తిప్పలు మానుకొని నీళ్ళు తాగకుండా ఆడ ఎన్నింబడ పడి తిరిగి తిరిగి ఇవి దొరికినాయి. నా బ్యాడ్ లక్ ఏంటంటే అవి ఇంకా పండ్లు కాలేవు, టైం పడుతుంది. కానీ మంచిగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి.
సో మా వాళ్ళు కూడా నెక్స్ట్ ఆడ ఒక చెట్టు ఉంది.
అగో ట్రై చేస్తారు కానీ ఇది మెత్తగా ఉంటుంది చెట్టు. అది ఎక్కిరంటే ఎక్కేటప్పుడు జస్ట్ ఇట్లా మిస్ అయినా పుట్టుకొని ఎగురుతాయి. తినరా, టేస్ట్ బాగుంది.
సో మన కోసం వాళ్ళు తీసుకొచ్చి పెట్టి వాళ్ళు మళ్ళా చెట్టు ఎక్కుతారు ఎక్కుతారు. Great, love you friends. Hi friends.
Hi. ఇప్పటిదాకా అయితే ఎండలో తిరిగినాం ఫ్రెండ్స్ మొర్రి పండ్ల గురించి. మొర్రి పండ్ల గురించి ఎండల గంట సేపు తిరిగినాం, దొరకలేవు.
ఈ అడవి మొత్తం దింపిండు ఫ్రెండ్స్, ఏడ దొరకలేవు, ఒక చెట్టుకు దొరికినాయి. తిన్నాం, వచ్చినాం, కాళ్ళు వస్తున్నాయి, చేతులు వస్తున్నాయి, కూర్చున్నాం.
మొత్తానికి
ఎండలో తిరిగినందుకు ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే,
మొత్తానికి కొంచెం సపోర్ట్ చేయండి, ఎందుకంటే చాలా ఎండలు కొడుతున్నాయి.
అనుకున్నది అయితే సాధించినాం, చాలు.
ఇంత ఎండలో కూడా సాహసం చేసినంటే కెమెరా పట్టుకున్నాడు, ఎందుకంటే వాడే చాలా ట్రై చేస్తుండు.
వాడే మా ఇది తీసుకొచ్చింది.
సో ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. ఇప్పుడు ఇది ఎంటర్టైన్మెంట్ మీకు ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా వాడు ఎంటర్టైన్మెంట్ ఇస్తాడు. అండ్ వాడితో పాటు మేము వాడిని సపోర్ట్ చేస్తాం, వాడు ఇస్తాడు ఖచ్చితంగా. And thank you watching. And దయచేసి లైక్ చేసుకోండి.
సో మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోరి.
లైకింగ్, షేరింగ్.
ఆ పేరు పేరు లేదు.
నెక్స్ట్ టైం మంచి మంచి వీడియోస్ వస్తాయి అబ్బా.